అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాజయ్యపేట బల్క్ డ్రగ్స్ పార్కును వ్యతిరేకంగా మత్స్యకారులు dharna చేపట్టారు. రాజయ్యపేట నుంచి నక్కపల్లి వరకు కాలినడకన ర్యాలీకి వెళ్లారు. బల్క్ డ్రగ్స్ కంపెనీల వల్ల స్థానిక ప్రాంతాలు కలుషితం అవుతాయని, ప్రజల ప్రాణాలు పోయే అవకాశం ఉందని, రైతులు కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారని స్థానికులు వాపోతున్నారు. నేషనల్ హైవేను దిగ్బంధించేందుకు మత్స్యకారులు ప్రయత్నించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకపోతే హైవేను నిర్బంధిస్తామని హెచ్చరిస్తున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాజయ్యపేట బల్క్ డ్రగ్స్ పార్కును వ్యతిరేకంగా మత్స్యకారులు dharna చేపట్టారు. రాజయ్యపేట నుంచి నక్కపల్లి వరకు కాలినడక ర్యాలీగా వెళ్లారు. బల్క్ డ్రగ్స్ కంపెనీల వల్ల స్థానిక ప్రాంతాలు కలుషితమై అవుతాయని, ప్రజల ప్రాణాలు పోయే అవకాశం ఉందని, రైతులు కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానికులు వాపోతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం విశాఖ బ్యూరో చీఫ్ భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి.
ఏదైతే ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్నటువంటి తరుణంలో అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఈ బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా గత కొన్ని రోజుల నుంచి కూడా ఆందోళన నిర్వహిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఏదైతే బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తున్న పూర్తి స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు కూడా సుమారు 1000 మంది మత్స్యకారులు బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర నుంచి కూడా సుమారు 6 కిలోమీటర్లు నడిచి నక్కపల్లి హైవేని దిగ్బంధించారు. తమకున్నటువంటి ప్రధానంగా తమ ప్రాంతంలో బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుతో మత్స్య సంపదతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి ఆస్తి ప్రాణ నష్టాలు కూడా ఏర్పడే అవకాశం ఉందని కూడా పెద్ద ఎత్తున ఆందోళన అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుతో ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్య సంపద అంతా కూడా పోయినటువంటి పరిస్థితి. బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుతో పూర్తిగా మత్స్య సంపద అక్కడ దొరకదు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి 29 గ్రామాలన్నీ కూడా ఖాళీ చేసుకుని గుజరాత్ లాంటి ప్రాంతాలకి తరలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో తమకున్నటువంటి ఆధారంగా ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా జీవన విధానం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరొకవైపు తమ భూములు కోల్పోగా సారవంతమైనటువంటి భూములు కోల్పోవడంతో పూర్తిగా ఆస్తి ప్రాణ నష్టం కూడా ఏర్పడే అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించినంత వరకు స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా హైవేని దిగ్బంధించి బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కలెక్టర్ గానీ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి వచ్చి తమకు సమాధానం చెప్పేంత వరకు అక్కడ నుంచి కదలమంటూ కూడా పూర్తిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా రెండు వైపులా కూడాను హైవేకి సంబంధించినంత వరకు కూర్చుండిపోవడంతో అయితే మాత్రం 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం ఉద్రిక్త పరిస్థితులు చేరే అవకాశం అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పెద్ద ఎత్తున మత్స్యకారులందరూ కూడా హైవేను దిగ్బంధించినటువంటి పరిస్థితి. కలెక్టర్ గానీ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి వచ్చేంత వరకు కూడా అక్కడి నుంచి లేమంటూ కూడా నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు ఈ రోజు ఉదయాన్నే ఎవరైతే రామచంద్ర యాదవ్ సంబంధించినంత వరకు కూడా బల్క్ డ్రగ్ పార్క్ ఏదైతే ఏర్పాటుకు సంబంధించి వ్యతిరేకంగా ఉన్నటువంటి మత్స్యకారులను సందర్శించేందుకు వెళ్దామంటూ కూడా వెళుతున్నటువంటి తరుణంలో ఆపేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ప్రభుత్వం తమకి ఆస్తి ప్రాణ నష్టం కలిగే విధంగా చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా తమ పోరాటం ఆగదు. ఖచ్చితంగా కలెక్టర్ గానీ స్థానిక మంత్రి వచ్చేంత వరకు కూడా తమ పోరాటం ఇక్కడే రోడ్డు పైన కొనసాగిస్తామంటూ కూడా బైఠాయించినటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు.
Right, thank you Bharat.